కార్యక్రమంలో నేను మొదటగా పాడబోయే సంకీర్తన కోరుదు నామది అనిశము. రాగం మలహరి, తాళం రూపక తాళం, స్వరకర్త శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు. కోరుదు నామది అనిశము, కోరుదు నామది అనిశము, గుణధరు నిర్గుణ కృష్ణుని. కోరుదు నామది అనిశము, గుణధరు నిర్గుణ కృష్ణుని. కోరుదు నామది అనిశము, గుణధరు నిర్గుణ కృష్ణుని. నారాయణు విశ్వంభరు నవనీతహరుని. కోరుదు నామది అనిశము, గుణధరు నిర్గుణ కృష్ణుని. నారాయణు విశ్వంభరు నవనీతహరుని. కోరుదు నామది అనిశము, గుణధరు నిర్గుణ కృష్ణుని. కుండలి మణిమయ భూషణు కువలయదళవర్ణాంగుని, కుండలి మణిమయ భూషణు కువలయదళవర్ణాంగుని, అండజపతి వాహనుని అగణిత భవహరుని. కుండలి మణిమయ భూషణు కువలయదళవర్ణాంగుని, అండజపతి వాహనుని అగణిత భవహరుని. మండన చోరకదమనుని మాలాలంకృత వక్షుని, మండన చోరకదమనుని మాలాలంకృత వక్షుని, నిండు కృపాంబుధి చంద్రుని నిత్యానందునిని.
మండనచోరకదమనుని మాలాలంకృతవక్షుని నిండు కృపాంబుధి చంద్రుని నిత్యానందుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని నారాయణు విశ్వంభరు నవనీతహరుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని. ఆగమపుంజపదార్థుని ఆపత్సఖసంభూతుని నాగేంద్రాయతతల్పుని నానాకల్పుని ఆగమపుంజపదార్థుని ఆపత్సఖసంభూతుని నాగేంద్రాయతతల్పుని నానాకల్పుని సాగబ్రహ్మమయాఖ్యుని సంతతగానవిలోలుని సాగబ్రహ్మమయాఖ్యుని సంతతగానవిలోలుని వాగీశ్వరసంస్తోత్రుని వైకుంఠోత్తముని సాగబ్రహ్మమయాఖ్యుని సంతతగానవిలోలుని వాగీశ్వరసంస్తోత్రుని వైకుంఠోత్తముని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని నారాయణు విశ్వంభరు నవనీతహరుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని. కుంకుమవసంతకాముని గోపాంగనకుచలిప్తుని కుంకుమవసంతకాముని గోపాంగనకుచలిప్తుని శంకరసతీమణినుతుని సర్వాత్ముని సముని కుంకుమవసంతకాముని గోపాంగనకుచలిప్తుని శంకరసతీమణినుతుని సర్వాత్ముని సముని శంఖనినాదమృదంగుని చక్రాయుధ విదీప్తుని శంఖనినాదమృదంగుని చక్రాయుధ విదీప్తుని వెంకటగిరి నిజవాసుని విభవ విదాయకుని శంఖనినాదమృదంగుని చక్రాయుధ విదీప్తుని వెంకటగిరి నిజవాసుని విభవదాయకుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని నారాయణు విశ్వంభరు నవనీతారుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని నారాయణు విశ్వంభరు నవనీతారుని కోరుదు నామది అనిశము గుణధరు నిర్గుణ కృష్ణుని గుణధరు నిర్గుణ కృష్ణుని గుణధరు నిర్గుణ కృష్ణుని. నేను పాడబోయే తర్వాతి సంకీర్తన బండి విరిచి, రాగం ధన్యాసి, ఆదితాళం, స్వరకర్త శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. బండి విరిచి పిన్న పాపలతో నాడి, బండి విరిచి పిన్న పాపలతో నాడి దుండగిడు వచ్చె దోబుచి, దుండగిడు వచ్చె దోబుచి, బండి విరిచి పిన్న పాపలతో నాడి దుండగిడు వచ్చె దోబుచి, దుండగిడు వచ్చె దోబుచి. పెరుగు వెన్నలు ప్రియమున వేమరు ముచ్చిలించు మాయకాడు, పెరుగు వెన్నలు ప్రియమున వేమరు ముచ్చిలించు మాయకాడు, వెరవున్న తన విధము దాచుకొని దొరదొంగ వచ్చే దోబుచి, వెరవున్న తన విధము దాచుకొని దొరదొంగ వచ్చే దోబుచి, దొరదొంగ వచ్చే దోబుచి, దొరదొంగ వచ్చే దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి. పడచు గుబ్బెత పరపుపై పోక ముడికొంగు నిద్ర ముంపునను. పడచు గుబ్బెత పరపుపై పోక ముడికొంగు నిద్ర ముంపునను. పడయూత వద్ద పవళించినట్టి తొడుకు దొంగ వచ్చె దోబుచి. పడయూత వద్ద పవళించినట్టి తొడుకు దొంగ వచ్చె దోబుచి, తొడుకు దొంగ వచ్చె దోబుచి, తొడుకు దొంగ వచ్చె దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి. గొల్ల పల్లెల్లో ఇల్లిల్లు చొచ్చి కొల్లలాడిన కోడెకాడు. గొల్ల పల్లెల్లో ఇల్లిల్లు చొచ్చి కొల్లలాడిన కోడెకాడు. ఎల్లైన వెంకటేశుడు ఇదే తొల్లిటి దొంగ వచ్చె దోబుచి. ఎల్లైన వెంకటేశుడు ఇదే తొల్లిటి దొంగ వచ్చె దోబుచి. ఎల్లైన వెంకటేశుడు ఇదే తొల్లిటి దొంగ వచ్చె దోబుచి, తొల్లిటి దొంగ వచ్చె దోబుచి, తొల్లిటి దొంగ వచ్చె దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి. బండి విరిచి పిన్నపాపలతో నాడి దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి, దుండగీడు వచ్చె దోబుచి.
ఈనాటి నాదార్పణ అన్నమయ్య సంకీర్తనా గానం సమాప్తం. తిరిగి రెండు సంకీర్తనలతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం. మీ సత్యనారాయణ పారుపల్లి.